ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము శనేశ్వరుని యొక్క వక్రస్థితి వలన మీనరాశి వాళ్ళకి ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుందో అనే విషయాన్ని తెలుసుకుందాము. శనేశ్వరుడు ఈ నెల అంటే జూన్ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు నుండి నవంబర్ పదిహేనవ తారీఖు వరకు వక్రస్థితిలో ఉంటారనమాట. ఈ వక్రస్థితి వలన శనేశ్వరుడు ఎటువంటి రిజల్ట్ ఇస్తారు అంటే మీనరాశి వాళ్ళకి మెయిన్లీ ఆర్థిక ఇబ్బందుల్ని కలిగించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే తమ మాట తీరులో వీళ్ళు మార్పు తీసుకొని రావాల్సి ఉంటుంది. అలాగే శనేశ్వరుడు వీళ్ళకి కాస్త స్ట్రగుల్స్, అడ్డంకులు ఎక్కువగా ఇస్తూ ఉంటారనమాట. అంటే చేయవలసిన పని ఎట్ ఇన్ టైంలో చేయకపోవడము, పనులు వాయిదా పడడము, ఒకటికి నాలుగు సార్లు చేసుకొని రావడము, ఇటువంటి ఇబ్బందులు వీళ్ళు ఎదుర్కోవాల్సిన అవసరము ఉంటుంది. అందువల్ల వీళ్ళు ఏం చేయాలంటే ఆవ నూనెలో తమ ముఖాన్ని చూసుకొని ఆ ఆవ నూనెని దానంగా ఇవ్వాలి. అంటే ఆవ నూనెని ఎవరికైనా దానంగా ఇచ్చినట్టయితే మంచి ఫలితాలని పొందగలరు. అయితే ఈ ఆవ నూనె ఎవరు తీసుకుంటారు, తీసుకోరు కదా అని మనకి ఒక ఆలోచన వస్తుంది, అంతే కదా. అప్పుడు ఏం చేస్తారంటే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు దగ్గర నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసిన తర్వాత ఇంటికి వచ్చి ఏ రోజైతే ఆవ నూనెతో దీపారాధన చేస్తారో ఆ రోజు ఇంటికి తిరోగ ఇంటికి వచ్చిన తర్వాత కాస్త చపాతీలు చేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నూనెతో కానీ రెండు కలిపి కానీ ఈ చపాతీ ముద్దలో వేసి చపాతీలు చేసి అవి కాకులకు కుక్కలకు ఆహారంగా పెట్టండి. ఈ విధంగా చేసినట్టయితే శనేశ్వరుడు అనుకూల ఫలితాలని ఇవ్వగలరు. అలాగే శనివారం శనివారము ఆకుపూజ చేయించుకోండి. నిత్యము సుందరకాండ పారాయణం చేయడము, హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వంటివి చేయండి. ఎందుకంటే దుస్వప్నాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే చెడు స్వప్నాలు, కలలు వచ్చే అవకాశం ఉంది కనుక ఈ విధమైన జాగ్రత్త చెప్పవలసిన అవసరం ఏర్పడింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే మరికొన్ని విషయాలతో, మరికొన్ని ఆసక్తికరమైన విషయాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best. అయితే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్త వాళ్ళు చూసినట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఈ విధంగా చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో కూడాను మీరు ముందుగానే చూడగలరు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే అందరికీ ఆల్ the best.